నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నట్టుకు చాలా సంతోషంగా ఉంది. గోల్డ్ ఇవాళ ఒక హిస్టారిక్ లెవెల్ క్రాస్ చేసింది. ఇవాళ గోల్డ్ ఏమో $4,000 అనేది స్పాట్లో కూడా క్రాస్ చేసింది. ఫస్ట్ ఫ్యూచర్లో క్రాస్ చేసింది, ఫ్యూచర్స్లో క్రాస్ చేసింది, ఇప్పుడు స్పాట్లో కూడా క్రాస్ చేసింది. 4000 టచ్ చేసి కింద దిగింది. మేబీ ఇవాళ 4000 టచ్ చేసి మళ్ళీ కింద పడుతుందా చూద్దాం మనం. ఈ రూపాయి చాలా వీక్గా ఉన్నది, 88.178లో ఉన్నది. ఆర్బీఐ ఏమో డాలర్ సప్లై చేస్తూనే ఉన్నారు. ఇవాళ ఇండియన్ మార్కెట్ ప్రకాశంగా పెరిగి మళ్ళీ డమానం కింద పడి -70 పాయింట్ వరకు వెళ్ళింది. నేను మాట్లాడుతున్నప్పుడు +10లో ఉంది. మార్కెట్ వీక్గానే ఉంది. 25లోని మార్కెట్ ఉంది. 1 క్రోర్ రూపీస్ లోన్ ఇచ్చి 25 ల్యాక్స్ ఐపీఓ పనం డబ్బులు కూడా ఇచ్చి కూడా మార్కెట్ సస్టైన్గా పెరగలేదు అనేది పాయింట్ మనం నోట్ చేసుకోవాలి. రేపటి నుంచి రిజల్ట్స్ వస్తాయి. రేపటి నుంచి రిజల్ట్స్ ఏదో పికప్ అయిందని మనకి తెలుసు. ఓవరాల్గా చూసంటే మార్కెట్ ఎంత మోసాలు ఉందట. టాటా క్యాపిటల్ తరగ ఐపీఓ ఒకటి ఫుల్లీ సబ్స్క్రైబ్ ఇవాళ కొంచెం గట్టిగా పట్టుకొని సబ్స్క్రైబ్ చేశారు. నిన్నటి వరకు 70% సబ్స్క్రిప్షన్. అప్పుడు పెద్దగా లాంచ్ అవ్వదు. గ్రే మార్కెట్ కొంచెం మీద ఉంది, మీదకి పెట్టి లిస్టింగ్లో కొడతారు స్టాక్ని. దీనివల్ల టాటా ఇన్వెస్ట్మెంట్ స్టాక్ కూడా కింద పడింది. 8% స్టాక్ ఇన్వెస్ట్మెంట్ కింద పడింది. ఈ రేట్లో టాటా ఇన్వెస్ట్మెంట్ కన్సిడర్ చేయకండి. ఇది ఫస్ట్ న్యూస్. గోల్డ్కి ఇంకా పవర్ఫుల్ ర్యాలీ ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. నేను చెప్పలేదు, గోల్డ్మన్ సాక్స్ చెప్తున్నది. నెక్స్ట్ ఒక వన్ ఇయర్లోని $4,900 వరకు గోల్డ్ వెళ్తుంది అని చెప్తున్నారు. నా తలక ఇది ఏంటంటే ట్రంప్ని చూడండి, భగవంతుడిని. ట్రంప్ భగవంతుడు మే జూన్లో కుస్తీ చేశారంటే దానికి ముందే 4,900 వెళ్ళిపోతుంది. ఎవరు వస్తారు? ఫెడరల్ రిజర్వ్తో కుస్తీ చేశారంటే ఒక ఎస్ మ్యాన్ అపాయింట్ చేసి రేటు భయంకరంగా ఫాస్ట్గా కట్ చేసినా కూడా గోల్డ్ రేటు పెరుగుతుంది. గోల్డ్ దిగుతుందా అని మనకు క్వశ్చన్ ఏమో చాలామందికి ఉన్నది. గోల్డ్కి తగ్గడానికి ఒకే ఒకటి ఉన్నది, యుఎస్ డాలర్ మీద పెరగాలి. దానికి యుఎస్ ఇన్ఫ్లేషన్ తగ్గాలి, యుఎస్ ఇంట్రెస్ట్ రేట్ పెరగాలి. మీరు 50% డ్రాప్ కావాలడు. యుఎస్ ఇంట్రెస్ట్ రేట్ ఏమో 9-10 అని వెళ్ళాలి. ఇప్పటికీ అది 9-10 వెళ్ళడానికి అంత ఛాన్సెస్ లేదు. రెండు, జియో పొలిటికల్ టెన్షన్ అది అయిపోయి చైనా అమెరికాను రెండు కట్టుబడి చేయిందంటే తెలివి మళ్ళీ మేము డాలర్ను తీసుకుంటాం, ఇక మీద నాకు గోల్డ్ అవసరం లేదని చైనా చెప్తే అది కూడా చెప్పడం లేదు. రష్యా తలక రిజర్వ్స్ ఇంకా రిలీజ్ చేయలేదు. యుద్ధం మళ్ళీ స్ట్రాంగ్గానే ఉంది. యుక్రెయిన్కి టామాహాక్ మిసైల్ ఇస్తామా అమెరికా మాట్లాడుతుంది. ఒక సైడ్లో ఈ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు. ఏ ప్రాబ్లం? Geo political problem. ఇంకో సైడ్లో ఇన్ఫ్లేషన్ జోమని పెరుగుతున్నప్పుడు అమెరికా రేట్ కట్ చేస్తున్నది. ఫిస్కల్ ఎక్స్పాన్షన్ అనేది నోట్ ప్రింట్ చేసి సెలవు చేయడం అనేది ఒక ఎకానమీ రెసిషన్ ఉన్నప్పుడు చేయాలి.
4 వర్షం ఎకానమీ కోవిడ్ నుంచి రికవర్ అయ్యి ఆ జగజ్యోతిగానే ఉంది. అంత సమయంలోనే ఫిజికల్ డెఫిసిట్ 6% పెంచడం అన్నది చాలా మోసమైన కండిషన్. అది ఈ రేట్లో అయిందంటే ఫిజికల్ డెఫిసిట్ కంట్రోల్లో రాదు. ఇదంతా తెలుసుకొని గోల్డ్ గుల్లి మాది పెరుగుతున్నది. అదే సమయంలోనే డాలర్ వీక్ అవుతున్నది. ఏం సార్ డాలర్ వీక్ అయిందని చెప్తున్నారంటే 78లో ఉంది పైసలు. మీ ఊర్లో 88, 78లో ఉన్నది. అది పెద్ద పెద్ద ఎఫెక్ట్. అది పెద్దయ్య అండ్ అమ్మగారి ఎఫెక్ట్ అని. ఎందుకంటే పౌండ్, యుఎస్, స్విస్ ఫ్రాంక్, యూరో అదంతా భయంకరంగా పెరిగింది. మంతల కరెన్సీయే పెరగలేదు. జపాన్ కూడా పెరిగింటుంది. దాని తర్వాత ఐరన్ లేడీ వచ్చిన తర్వాత 2 రోజులు కరెక్ట్ అయింది. ఓవరాల్ చూసామంటే డాలర్ వీక్ ఉంది, ఇండియాలో పెద్ద అయిన ఎఫెక్ట్ ఉంది. దీనివల్ల ఓవరాల్ ఇండియన్ రూపీ మాత్రం అది పాతాళంలోకి వెళ్ళింది. గ్రీను ఆంబూర్ వాణియంబాడి నుంచి వచ్చిన వాళ్ళకి, తిరుపూర్ నుంచి వచ్చిన వాళ్ళకి సంధించండి దుబాయ్లోని. అమెరికాలో మార్కెటే లేదు. యూరోప్ మార్కెట్ కూడా బంగ్లాదేశ్, పాకిస్తాన్కి వెళ్తుంది సార్. మా ఎక్స్పోర్ట్ అంతా చాలా కష్టంగా ఉంది అది అలాగని చెప్తున్నారు. మనకి A1 to A7 బాగానే ఉంటే బాగుంది అలాగున్నని చాలామంది అనుకుంటున్నారు. సో ఇది అవుతున్నది జిఎస్టీ టారిఫ్ ఎఫెక్ట్. మనం ఇప్పుడు మిగతా న్యూస్ చూద్దాం. అస్ట్రాజెనికా క్యాన్సర్కి ఇంకో కొత్త డ్రగ్ ఏమో ఇండియాలో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇండియన్ డ్రగ్ అథారిటీస్ దానికి పర్మిషన్ ఇచ్చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, జైడస్ లైఫ్ సైన్స్కి చాలా మంది అమెరికాలో మార్కెట్ చేయడానికి యుఎస్ఎఫ్డిఏ అప్రూవల్ ఇచ్చింది. నెక్స్ట్ మనకి ఎలి లిలీ ఒక కంపెనీ ఏం చేస్తున్నారు, మంజోరో ఇండియాలో లాంచ్ చేస్తున్నారు. దాంట్లో ఓరల్ ట్యాబ్లెట్ని లాంచ్ చేయడానికి రెడీగా ఉన్నారు. దీనివల్ల ఇండియాలోని $1 బిలియన్ ఇన్వెస్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే అదంటే సుమారు 9,000 క్రోర్స్ ఇండియాలో ఇన్వెస్ట్ చేసి ఇండియాలో రెడీ చేసి మంజారో ఆయిల్ నోట్లో వేసిన ట్యాబ్లెట్ని అలాగని ఇస్తామని ఎలిలిలి చెప్తున్నది. అదే సమయంలో నోవో నార్డిస్క్ ఇండియాలోని చాలా మందిని జాబులను తీసేశారు. ఇది అవుతున్న ఇండియాలో జరుగుతున్న న్యూస్. అదేలాగా నవీన్ జిండల్, అలాగే జిండల్ స్టీల్ అండ్ పవర్ లిమిటెడ్కి కంపెనీ, వాళ్ళ కంపెనీ ఏం చెప్తున్నదంటే జర్మనీ వెళ్ళి టైసన్ గ్రూప్ అని ఒక ఓల్డ్ ఒక స్టీల్ మేకింగ్ ప్యాంట్ని బేరంకు మాట్లాడుతున్నారు. ఒక కాలంలో టాటా వాళ్ళకి యూరోపియన్ కంపెనీని మెర్జ్ చేద్దామా అలాగని టాటా చూశారు. ఆ సమయంలోనే టాటాకి అది అప్రూవల్ రాలేదు, దానివల్ల అది చేయలేదు. ఆ కంపెనీని వాళ్ళు కొనడానికి చూస్తున్నాడు. చాలా మధ్యలో ఒక అప్పు తీసుకొని సర్జన్ జనరల్ హెల్ప్ చేసి దాని నుంచి తప్పించుకున్నారు. మళ్ళీ ఇప్పుడే ఇండియాలో స్టీల్లో ఒక పాజిటివ్ ట్రెండ్ వెళ్తున్నది. టాటా స్టీల్ దగ్గర రేట్ కూడా భయంకరంగా పెరిగింది. టాటా స్టీల్ తలకి వాల్యూ 175లో ఉంది 2 రోజుల ముందు.
ఎందుకంటే చైనా ఇంపోర్ట్ తగ్గింది. చైనా నుంచి ఇంపోర్ట్ చేసి ఇండియా డ్యూటీ కూడా పెడుతున్నది. అదే సమయంలోని వాళ్ళ ఊర్లో ఎక్సెస్ ప్రొడక్షన్ కట్ చేయాలా అని డిసైడ్ చేశారు. దీనివల్ల టాటా స్టీల్ ప్రకాశంగా పెరుగుతున్నది. 14th October record date అవుతున్న టాటా మోటార్స్కి. ఇది అలా టాటా మోటార్స్, టాటా గ్రూప్ గురించి న్యూస్. టాటా ట్రస్ట్ ఏమో ఢిల్లీలో మాటలు పిలిచారు. నటరాజన్ చంద్రశేఖర్, నియల్ టాటా, చంబాటా అందరి ట్రస్టీని అందరినీ అమిత్ షాను నిర్మలా సీతారామన్ కలిశారు. ఏది తగువ తగువ లేదా అని చెప్పడానికి నానా టాటా క్రూషియల్లీ టాటా ట్రస్ట్ కూడా ఒక మీటింగ్ ఉన్నట్టుగా న్యూస్ వస్తున్నది. ఇదవుతున్నది టాటా ట్రస్ట్లో నడుస్తున్న విషయం. కళ్యాణ్ జ్యువెలర్స్ ఏం చెప్తున్నారు? Quarter on quarter sales 30% పెరిగేది. అలాగంటే రూపాయి కణక్లో రూపాయి రేట్లో పెరిగింది. గ్రామేజ్ కనెక్షన్లో తక్కువ ఉంది, యాక్చువల్లీ తక్కువ ఉంది. 50% పెరిగిందంటే గ్రామ్ రూట్లో పెరిగిందని అర్థం. అలాగని గ్రామ్ రూట్లో పెరగలేదు. టైటన్లో కూడా అదే ప్రాబ్లం, 18% గ్రామేజ్ గోల్డ్ సోల్డ్ చేయడంలో చాలా తక్కువగా ఉంది. గోల్డ్ అదే ఏం చేస్తున్నారంటే చాలా హై, పాత హై తెచ్చి నో మేకింగ్ ఛార్జీలో ఏదో ఒక స్కీమ్ చేసి మళ్ళీ అమ్ముతున్నారు. ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో గోల్డ్ అమ్ముతున్నారు. అది టైటన్ అది చాలా సక్సెస్ఫుల్ అని క్లెయిమ్ చేస్తున్నారు. దీంట్లో లాకర్లో ఉన్న గోల్డ్ని వేరబుల్ గోల్డా మార్చండి అని. ఇవాళ వేరబుల్ గోల్డా మార్చి 10 లక్షల రూపాయలు గోల్డ్ పేసి ఇప్పుడు పైన ఎక్కడికి వెళ్ళినా కూడా రిస్కే. దానివల్ల ఆ రిస్క్ ప్రజలు తీసుకోరు. నెక్స్ట్ మింట్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ఇప్పటి వరకు తగ్గుతుంది తగ్గుతుంది అని చాలామంది వెయిట్ చేస్తుంటారు. గోల్డ్ తలకి రేటు తగ్గలేదు, అది మళ్ళీ షాప్కి వెళ్తున్నారు అందరూ అని చెప్తున్నారు. మన విష్ణు వెళ్ళి కూడా వేలచేరులో మీరు తీసింది కూడా అదే తెలుస్తున్నది. దీనివల్ల దీవాళి గురించి, వీటిలో పెళ్లి గురించి మన ప్రజలు గోల్డ్ కొంటనే ఉన్నారు. బ్లూంబర్గ్లో ఒక ఆర్టికల్ వచ్చింది. అదేం చెప్తున్నదంటే ఓపెన్ ఏఐ ఎన్విడియా ఏమో అనౌన్స్మెంట్ పని చేసి స్టాక్లు పెంచుతున్నారని. మొదట ఆరకల్ పెంచారు, తర్వాత ఇంటెల్ పెంచారు, నెక్స్ట్ ఏఎండి కూడా పెస్తున్నారు. ఇది ఒక బబుల్ క్రియేట్ చేస్తున్నది అలాగని ఆర్టికల్ చెప్తున్నది. నేను కంప్లీట్లీ ఒప్పుకుంటున్నాను. ఇది కూడా జెఫ్ బీజోస్ కూడా చెప్తున్నారు. జెఫ్ బీజోస్ ఏం చెప్తున్నారు? పోయే కరెక్ట్దా, ఏ ట్రాన్స్ఫర్మేషన్ చేస్తుంది, కానీ ఈ అనౌన్స్మెంట్స్ టాప్ ప్రైసెస్ అని బబుల్ అని చెప్తున్నారు. ఈ బబుల్ ఎప్పుడు పగులుతుందో, ఎప్పుడు ప్రాబ్లం అవుతుందో అన్నది ఇప్పటికి 25,000లో మన మార్కెట్ ఆడుతూనే ఉంది. 1.5 ఇయర్ అవుతున్నది. నెగిటివ్ రిటర్న్ అవుతుంది మా ప్రజలకి. Thank you, నమస్కారం.